Page number 1 sir. ఇది public sector 147 sir, total 147 branch. Private
Total 262 ఉన్నాయి, రైట్.
262. On the remaining ఈ బీసీ పాయింట్స్ అవన్నీ కలుపుకొని కూడా టోటల్ 121.
బీసీ అంటే ఒక పర్సన్.
అవును సార్. ఒక ఈచ్ విలేజ్లో ఒకరు ఉంటున్నారు సార్. 500 హౌస్హోల్డ్స్కి ఒకరు ఒక మ్యాక్సిమం సార్.
ఈచ్ విలేజ్లో ఒకరు ఉన్నారు. ఓకే, అంటే ఈచ్ హ్యాబిటేషన్లో ఉన్నారు.
హ్యామ్లెట్, అవును. ఇది టోటల్ మన total deposit outstanding sir 10,249 crores sir total deposits and total deposits sir. Total credit అంటే లోన్స్ వచ్చి 21,624 crores ఉంది సార్. అంటే
దగ్గర వాళ్ళ అకౌంట్లు మీ దగ్గర చేసుకోవచ్చు, వాళ్ళ సేవింగ్స్ మీ దగ్గర పెట్టచ్చు. You can make them as your customer. That is one targeted area. రెండోది మనకు ఉన్నది అంతో ఇంతో ఆ గ్రానైట్, స్టోన్ కటింగ్, పాలిషింగ్ వాళ్ళంతా ఎవరెవరైతే ఉన్నారో, ఇంక్లూడింగ్ మైనింగ్ పీపుల్, వాళ్ళని కూడా మీరు కాస్త టార్గెట్ చేయొచ్చు. మనకు 19, 20 ష్రింప్ అవి ఇవి ఉన్నాయి. ఇప్పుడు ఏదో కొత్తగా ఇత్తనాలని అవి ఇవి ఒక ఐదారు ఉంటాయి. అవన్నీ కూడా మీరు కొంచెం టార్గెట్ చేయొచ్చు. బాకీ అగ్రికల్చర్, హార్టికల్చర్ అంటే they are struggling కాబట్టి వాళ్ళని మీరు పెద్దగా టార్గెట్ చేసుకోలేరు. సో ఏది ఏమైనా this is also one of the guideline to all of you. Actually ఇది మీ బ్యాంకింగ్ సైడ్ నుంచి చెప్పాలి, not from administration side. Even though మీరు లైవ్లో మీరు హెల్దీగా, బ్యాంకులో హెల్దీగా ఉన్నప్పుడే కదా మీరు కూడా అన్ని స్కీమ్స్ని అమలు చేయగలుగుతారు. So this is one of the request from your side only, and my side కూడా ఇక్కడ ఉన్న ఆపర్చునిటీస్ని మనం టేకప్ చేయాలి. ఎక్కువగా అవేర్నెస్ క్రియేట్ చేసుకొని మంత్లీ ఇన్కమ్స్ కానీ ఇట్లా రిటైర్డ్ పీపుల్ని టార్గెట్ చేసుకోవడం ఇట్లా చేసి you can increase your deposits more. That could reduce your credits more. Not to reduce your credits, but it will increase your deposits.
Branch ఉంది
కొంతమంది ఇండియన్ ఓవర్సీస్ 102 అది ఐడియల్గా ఉన్నారు, and coastal local 73. Okay, right, next.
ఇది కూడా ఓవరాల్ బ్యాంకింగ్ బిజినెస్ సార్. మన total advance, agriculture advance 63.